Hello everyone, welcome to Doctor Losha's channel. నేను మీ డాక్టర్ లోషపావని చిత్రాడ. ఈరోజు మనం లవంగం మొగ్గులు, లవంగం నూనె పంటి నొప్పిని ఎంతవరకు తగ్గిస్తాయి, దీని కారణంగా నొప్పి తగ్గుతుందా లేదా అనేది మనం తెలుసుకుందాం. ముందుగా లవంగం నూనెలో యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ చాలా అధికంగా ఉంటాయి. అంతేకాకుండా anti bacterial, anti plaque, anti fungal properties కూడా చాలా చాలా అధికంగా ఉంటాయి. దీనిలో ఉండే యూజినాల్ కంటెంట్లో యాంటీ సెప్టిక్ ప్రాపర్టీస్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఇంకా ఇది అనెస్థెటిక్గా కూడా పనిచేస్తూ ఉంటుంది. దాని కారణంగా పంటి నొప్పిని కూడా ఇది తగ్గిస్తుంది. ఇది ఈ రోజు నుంచి ఉన్నది కాదు, మన పూర్వీకుల నుంచి కూడా ఇది వాడుకలో ఉన్నది. F D A, Food and Drug Administration వారిచే కూడా ఇది అప్రూవ్ చేయబడింది. సేఫర్ డోసెస్లో ఇది ఆరోగ్యానికి చాలా మంచిదిగా వారు చెప్పడం జరిగింది. పంటి నొప్పికి ఇది మాత్రం శాశ్వత పరిష్కారం అయితే కాదు, తాత్కాలికంగా నొప్పిని తగ్గించడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. ఇది మనకు డాక్టర్ అందుబాటులో లేని సమయంలో చాలా బాగా ఉపయోగపడుతుంది. కానీ ఎక్కువ మోతాదులో తీసుకోవడం వల్ల దీనికి కూడా కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. అవి ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. చిన్నపిల్లలకు కానీ చంటి పాపాయిలకు కానీ దీ వీటిని చాలా దూరంగా ఉంచాలి. పెద్దవాళ్ళు తక్కువ మోతాదులో సేఫ్గా తీసుకోవచ్చును. ఎవరైతే పేషెంట్స్ బ్లడ్ థిన్నర్స్ వాడుతూ ఉంటారో, యాంటీ ప్లేట్లెట్స్ కానీ యాంటీ కోగ్యులెంట్స్ కానీ లైక్ వార్ఫరిన్ అలాంటి డ్రగ్స్ ఎవరైనా వాడుతూ ఉంటారో వారు మాత్రం వాటితో కలిపి దీన్ని ఎప్పుడూ తీసుకోకూడదు. ఎందుకు అంటే ఇది రక్తాన్ని గడ్డకట్టడం మెల్లిగా తగ్గిస్తూ ఉంటుంది. దాని కారణంగా బ్రూసెస్, బ్లీడింగ్ ప్రాబ్లం అయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఇందులో ఉండే యూజినాల్ కంటెంట్ ఎక్కువగా తీసుకోవడం కారణంగా అలర్జిక్ రియాక్షన్స్ని పెంచే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. దానికి తోడు మోతాదు ఎక్కువైనట్లయితే వామిటింగ్స్ కానీ, డయేరియా కానీ, లివర్ ప్రాబ్లమ్స్ కూడా ఎక్కువ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటుంది. ఎవరికైనా లవంగాలు కానీ లవంగాలు నూనె కానీ పడకపోతే వారు తీసుకోకపోవడమే మంచిది. ఇంకా బాడీలో ఫ్లూయిడ్ ఇంబ్యాలెన్స్ చేసే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంది. సాధారణంగా లవంగాలకి బ్లడ్ షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేసే తత్వం ఉంటుంది. కానీ ఎక్కువ మోతాదులో తీసుకోవడం కారణంగా హైపోగ్లైసీమియాకు దారితీసే అవకాశం కూడా ఉంది. రోజులో రెండు రెండు నుంచి మూడు లవంగ మొగ్గలు నమలడం ద్వారా ఇది మౌత్ ఫ్రెషనర్గా కూడా ఉపయోగపడుతుంది. కానీ ఎక్కువ మోతాదులో మాత్రం తీసుకోకూడదు. ఇప్పుడు లవంగం మొగ్గలు కానీ లవంగం నూనె కానీ ఎలా అప్లై చేసుకోవాలో తెలుసుకుందాం. దీన్ని ఎప్పుడూ కూడా డైరెక్ట్గా పన్ను లోపల కానీ పన్ను మీద కానీ రాయడం చేయకూడదు. పన్ను లోపల లవంగం మొగ్గను కానీ లవంగం నూనె కానీ పెట్టడం వల్ల ఏమవుతుందంటే పన్ను లోపల ఉండే పల్ప్ అనేది చాలా సెన్సిటివ్గా ఉంటుంది. దాని కారణంగా పెయిన్ అనేది ఇంకా ఎక్కువయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. పెయిన్ తగ్గకపోగా కండిషన్ ఇంకా వర్స్ అయిపోతుంది. అలా కాకుండా ఒక రెండు నుంచి మూడు లవంగం నూనె చుక్కలు తీసుకొని దాన్ని న్యూట్రల్గా వాడుకోవాలి. అంటే ఏదైనా ఎడిబుల్ ఆయిల్స్ అంటే కోకోనట్ ఆయిల్ కానీ ఆల్మండ్ ఆయిల్ కానీ వాటర్ కానీ ఏదైనా పర్వాలేదు. దాంట్లో ఈ లవంగం నూనెని కలిపి న్యూట్రలైజ్ చేయాలి. న్యూట్రలైజ్ చేసిన తర్వాత ఒక రౌండ్ కాటన్ బాల్ చిన్నది తీసుకొని దాన్ని ఎక్కడైతే పన్ను నొప్పిగా ఉందో ఆ చిగురు దగ్గర అప్లై చేసుకోవాలి. అలా రెండు నుంచి మూడు సార్లు వరకు అప్లై చేసుకోవచ్చు. ఇది మనకి డాక్టర్ అందుబాటులో లేని సమయంలో నొప్పి ఎక్కువగా ఉన్నప్పుడు బాగా ఉపయోగపడుతుంది. కానీ ఇది శాశ్వత పరిష్కారం అయితే ఖచ్చితంగా కాదు. ఇది తాత్కాలికంగా నొప్పినైతే తగ్గిస్తుంది, కానీ పుచ్చిపోయిన పన్నుని మాత్రం తిరిగి నార్మల్గా చేయలేదు. ఈ వీడియో మీకు ఎంతగానో ఉపయోగపడిందని అనుకుంటున్నాను. Please like, share and subscribe to my channel. Thank you.